హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Homey Kitchen.
Batani chaat అంటే ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. మరి నాకైతే చాలా నచ్చుతుంది. అలా అని ప్రతిసారి బయటికెళ్ళి తినడం కుదరదు కదా. తరచుగా బయట ఫుడ్ తినడం అంత హెల్తీ కూడా కాదు. మరి బండి మీద అమ్మే బటానీ చాట్ని ఇంట్లోనే టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అంతకంటే ముందుగా మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చిన్న కుక్కర్ తీసుకొని దీంట్లో ముందుగానే నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న యాభై గ్రాముల పచ్చి బఠానీని వేసుకున్నాను. అలాగే రెండు మీడియం సైజ్ బంగాళదుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక గ్లాసు వాటర్ పోసుకుని ఆరు నుండి ఏడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత బఠానీ చాట్లో వేయడం కోసం రెండు రకాల చట్నీలు ప్రిపేర్ చేసుకోవాలండి. అందులో మొదటిగా స్వీట్ చట్నీ చేసుకోవడం కోసం యాభై గ్రాముల చింతపండును, యాభై గ్రాముల ఖర్జూరంను తీసుకున్నాను. ఫస్ట్ ఈ రెండింటిని క్లీన్ చేసుకున్న తర్వాత హాట్ వాటర్ పోసుకొని అరగంట పాటు నాననివ్వాలి. అరగంట సేపు నానిన తర్వాత దీనిని ఒక ప్యాన్లో వేసుకుని స్టవ్ మీద పెట్టుకొని పది నిమిషాల పాటు మెత్తగా ఉడకనివ్వాలి. చింతపండు ఖర్జూరం మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత ఒక జల్లెడ తీసుకుని వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు ప్యూరీని తిరిగి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇది రెండు నిమిషాల పాటు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో యాభై గ్రాముల బెల్లం వేసుకోవాలి. తర్వాత కొన్ని మసాలా పౌడర్స్ కూడా వేసుకోవాలి. అవేంటంటే half teaspoon regular salt, half teaspoon black salt, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర పౌడర్, అర టీ స్పూన్ ధనియాల powder, half teaspoon chaat masala వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు బాగా కలిపిన తర్వాత రెండు నుండి మూడు టీ టీ స్పూన్ల పంచదారను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీకు కావలసిన కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేయడం కోసం ఒక మిక్సీ జార్ ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలోకి గుప్పెడు కొత్తిమీర తరుగు, గుప్పెడు పుదీనా తరుగు, రెండు పచ్చిమిర్చి చీలికలు, రెండు వెల్లుల్లి రబ్బలు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని హాఫ్ కప్పు పెరుగు కలుపుకొని బాగా కలిసేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర powder, half teaspoon chaat masala వేసుకుని మసాలాలు మాడిపోకుండా కొంచెం వాటర్ పోసుకుని బాగా వేయించాలి. ఇప్పుడు దీనిలో ముందుగానే ఉడికించి పెట్టుకున్న బఠానీ మిశ్రమాన్ని వేసుకోవాలి. అవసరం అనుకుంటే కొన్ని నీళ్లు కూడా వేసుకోవాలి. తర్వాత చిన్నగా తరుక్కున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మసాలా చాట్ ప్రిపేర్ చేయడం కోసం ఒక ప్లేట్ తీసుకొని దీనిలో మీకు కావలసినంత batani chat మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్ని బట్టి రెండు స్పూన్ల స్వీట్ చట్నీని వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల గ్రీన్ చట్నీని కూడా వేసుకోండి. తర్వాత చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేయండి. వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేయండి. తర్వాత మీకు ఇష్టమైతే కార్న్ఫ్లెక్స్ని కూడా వేసుకోండి. చిన్నగా తరుక్కున్న కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత చివరగా అరచిక్క నిమ్మరసం కూడా పిండుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. అంతేనండి, బండి మీద దొరికే batani chat ఇప్పుడు మన ఇంట్లోనే హెల్తీగా టేస్టీగా రెడీ అయిపోయింది. సాయంత్రం పూట పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా చాట్ చేసి పెడితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి సింపుల్గా చేసుకోగలిగే హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.